Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే శనగపిండితో కమ్మని రవ్వ లడ్డూలను పక్కా కొలతలతో కప్ వైజ్గా ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? స్టవ్ వెలిగించి కాస్త మందంగా ఉన్న బౌల్ని పెట్టుకొని అందులో రెండు స్పూన్ల నెయ్యిని వేయండి. నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ, రవ్వను గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉప్మా రవ్వను వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ రవ్వ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. రవ్వను ఫ్రై చేయడం నిమిషాలలో చెప్పాలంటే ఐదు నిమిషాల వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. రవ్వ చక్కగా ఫ్రై అయిన తర్వాత బౌల్లోకి తీసుకోండి. రవ్వను మొత్తం బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే బౌల్లో రెండు స్పూన్ల నెయ్యిని వేయండి. నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు శనగపిండిని వేసి శనగపిండి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. శనగపిండిని ఫ్రై చేయడం కూడా నిమిషాలలో చెప్పాలంటే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఐదు నిమిషాల వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. శనగపిండి ఇలా ఫ్రై అయిన తర్వాత బౌల్లోకి తీసుకోండి. శనగపిండిని మొత్తం బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే బౌల్లో అదే బౌల్లో మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు చక్కెర, హాఫ్ కప్పు వరకు వాటర్ని వేయండి. కొలతలన్నీ ఒకే కప్పుతో తీసుకుంటే లడ్డు పర్ఫెక్ట్గా కుదురుతుంది. వాటర్ పోసిన తర్వాత చక్కెర పూర్తిగా కరిగేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉండండి. చక్కెర పూర్తిగా కరిగిన తర్వాత కచ్చా పచ్చాగా దంచిన రెండు ఇలాచీలను వేసి చక్కెర పాకం వచ్చిందో లేదో ఒకసారి ఇలా వీడియోలో నేను చూపించిన విధంగా షుగర్ సిరప్ని చేతితో టచ్ చేసి చెక్ చేయండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా తీగ పాకం రాగానే స్టవ్ ఆఫ్ చేసి ఇలా రెడీ అయిన చక్కెర పాకంలోనికి ముందుగానే ఫ్రై చేసి పెట్టిన ఉప్మా రవ్వ, శనగపిండిని వేసి పాకం పిండి కలిసేలా బాగా కలపండి. మిశ్రమం చక్కగా కలిసిన తర్వాత బౌల్పై మూతను పెట్టి రవ్వ పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. రవ్వ పూర్తిగా చల్లారిన తర్వాత రవ్వను స్పూన్తో బాగా కలిపి ఎక్కడా ఉండలు లేకుండా చేతితో ప్రెస్ చేస్తూ బాగా కలపండి. రవ్వను ఇలా కలపడం గనక మీకు కష్టమైనట్టయితే స్ట్రైనర్ను తీసుకొని అందులో రవ్వను వేసి చేతితో కాస్త ప్రెస్ చేస్తూ జల్లించండి. రవ్వ ఇలా పొడి పొడిగా అయిన తర్వాత మరొక రెండు స్పూన్ల నెయ్యిని వేసి నెయ్యి రవ్వ మిశ్రమం కలిసేలా బాగా కలపండి. రవ్వ నెయ్యి చక్కగా కలిసిన తర్వాత రవ్వ మిశ్రమాన్ని చేతికి కాస్త నెయ్యిని అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా తీసుకుంటూ చిన్న చిన్న లడ్డూల్లా చుట్టుకోండి. రవ్వతో లడ్డూ చుట్టడం కాస్త కష్టంగా అనిపించినా మరొక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసి చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ లడ్డూలను చుట్టుకోండి. ఇలా చుట్టుకున్న లడ్డూలను బౌల్లో పెట్టి కట్ చేసి పెట్టిన బాదం పలుకులతో గార్నిష్ చేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే శనగపిండి రవ్వ లడ్డూలను ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.